Hi everyone, welcome back to meghana channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా అక్క వాళ్ళ ఊరికైతే వెళ్ళామండి మేము. అక్కడ ఊరు దేవర జరుగుతుందండి. ఇంకా నేను బాణం కుండ వండే విధానం అయితే చూపించలేకపోయినాను, వీడియో స్కిప్ అయిందండి, ఏమనుకోవద్దు. ఇలా బాణం కుండ అయితే చల్లారిన తర్వాత ఇలా మా అత్త మా పెద్దమ్మ వాళ్ళు ఇలా సున్నం పెడుతున్నారు చూడండి. బాణం కుండ అంటే చాలా నియమనిష్టలతో ఉండాలండి. ఇంకా తర్వాత అయితే ఇంక మా అత్త మా పెద్దమ్మ ఇద్దరు కలిసి ఇలా నెయ్యి రాసి బాణం కుండకి ఇంకా కుంకుమ పసుపు బొట్లతో అలంకరిస్తున్నారు చూడండి. ఎంత చక్కగా ఎంత అందంగా పెట్టింది చూడండి మా అత్త అయితే బొట్టు. ఇలా అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా ఊర్లో అయితే ఇంకా అక్క వాళ్ళ ఊర్లో అయితే ఇంక ఇలా కలశాలతో పూజిస్తారని కలశం కూడా రెడీ చేశారండి. ఇక్కడైతే మా అక్క ఇల్లు ఇక్కడ శుభ్రం చేస్తుంది అమ్మవారిది బాణం కుండ ఇక్కడ పెట్టాలని కమ్మిడి పరిచి జొన్నలు పోసింది చూడండి. ఇంకా వండిన బాణం కుండనైతే ఇక్కడ తెచ్చిపెట్టి మా అత్త చూడండి అంత ఇలా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే బాణం కుండలో పులగం వండారు. ఇంక దీనిపై ఇంకా అమ్మవారి బాణం కుండ పైన అయితే ఇలా వంకాయ కూర పెడతారండి. ఇలా వంకాయ కూర కూడా వండేస్తున్నారు ఇంకొక కుండలో. ఇంకా మా బంధువులు అయితే పూలు తీసుకొచ్చారండి, ఆ పూలని ఇలా మాలలు కడుతున్నారు. ఇంకా తర్వాత అయితే మా అత్త ఇందాక చిన్న కుండకు సున్నం పెడుతుందని చూపించా కదా, ఇక ఇదిగో కళ్ళు ప్రీతికరం కదండి అమ్మవారికి. ఇలా కళ్ళు నిండా పోసి ఇంకా కళ్ళు కుండ ఇట్లా అమ్మవారి చూడండి ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో. ఇలా అయితే మా పెద్ద అక్క అయితే ఇట్లా కొబ్బరికాయ కొట్టి దేవుడిని ఇంకా నమస్కరించుకొని ఇంకా మా అత్త అయితే ఇలా కంకణాలు కడుతుంది అమ్మవారిది బాణం కుండ ఎత్తే వాళ్ళకి. అటు మా చెల్లి ఇటు మా అక్క ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయి అండి. ఇంకా వీళ్ళంతా నమస్కరించుకొని ఇంకా బయట నుంచి ఉంటే మా బావ వాళ్ళు ఇలా బాణం కుండని ఇలా తీసుకొచ్చి మా అక్క వాళ్ళ దగ్గర ఇట్లా పెడుతున్నారు చూడండి. ఇదైతే చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలండి. ఊరు దేవరంటే ఇంక అంతా దగ్గరకు చేరి ఆ తర్వాత చాలాసేపు టైం పట్టిద్ది కదండి. ఇంకా అప్పటిదాకా మా అక్క ఇంకా మోసుకొని ఉండాలండి. ఒకరికొకరు మార్చుకునేది కాదండి, ఒక్కరే మోయాలి తలపైన. చూడండి ఊరు దేవరంటే ఇంకా జనాలు చూడండి ఎంత సందడిగా ఎంత కలగా ఉందో ఊరంతా. ఇలా అయితే ఇంకా ఊరు మొత్తం కలిసి ఒక్క దగ్గరికి చేరిన తర్వాత ఇంకా పెద్దమ్మ గుడికి అయితే బయలుదేరారండి. అమ్మవారికి ఇంకా బోనం కుండలన్నీ సమర్పించిన తర్వాత ఇంకా పొట్టేలు కొట్టి ఆ తర్వాత ఇంటికి వస్తారండి. దాదాపు నైటు ట్వెల్వ్ అయిందండి మేము గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి.
ఇంకా ఇలా మేటి బాణం ఉంటుందండి ఊర్లో, ఒక్క ఒక్కరి ఇంట్లో వస్తుందండి. ఆ ఇంటి వాళ్ళే ఇలా ఫస్ట్ మేటి బాణం మోయాలి. ఆ తర్వాత ఇంకా అందరూ కలిసి ఓ దగ్గర ఉండి తీసుకొస్తారండి. ఇలా పెద్ద పోతును కూడా పన్నెండు తర్వాత కొడతారండి. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఇంకా ఆ తర్వాత మనం పొట్టేళ్ళు తీసుకెళ్ళి ఉంటాం కదండి, ఆ పొట్టేళ్ళు కొడతారు. ఇలా ఊరు మొత్తం కలశాలతో బాణం కుండలతో ఎంత కలగా ఉందో చూడండి. ఇంక ఇలా మేటి బాణం మోసినారని చెప్పా కదండి, అతనేనండి. ఇంకా ఇంకా అతను ఇంకా వాళ్ళు నైవేద్యం సమర్పించినాక మంది తీసుకొని పెట్టారండి. ఇంకా మేమైతే ఇలా దర్శనం చేసుకొని అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారు, పెద్దమ్మ తల్లి చూడండి. ఇంకా రాత్రి పన్నెండు అయిందండి మేము వచ్చేసరికి. ఇంకా ఉదయమే ఇలా రాత్రి అమ్మవారికి పొట్టేలు సమర్పించుకున్న తర్వాత ఇంకా ఉదయం పొద్దు నాలుగు నుంచి మొదలు పెట్టారండి వీళ్ళైతే జొన్న రొట్టె కాల్చేకి. మటన్ కూర జొన్న రొట్టె కాంబినేషన్కి ఇంకా ఇలా దాదాపు ఒక ముప్పై కేజీల పిండితో చేస్తున్నారండి ఆరుగురు. నన్ను తీయద్దమ్మా అంటే నన్ను తీయద్దమ్మా అంటున్నారు. ఇంక ఈ ఆంటీతో అయితే ఫైనల్గా చూపిస్తున్నా చూడండి జొన్న రొట్టె చేసే విధానం. ఎంత సందడిగా ఉందండి బంధువులతో అందరూ కలిసి ఉంటే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye.